అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. మన రాష్ట్రంలో గత 2 రోజులుగా ఎడతెరపలేని వర్షాల వల్ల కొన్ని ప్రాంతాలు జలమయం అవటం, అలాగే అందులో చాలామంది ప్రజలు చిక్కుకోవటం, ఇబ్బంది పడటం, కొన్ని కార్లు కొట్టుకెళ్ళిపోవటం, కొన్ని కార్లో ఉన్న ఫ్యామిలీలు కొట్టుకెళ్ళిపోవటం చాలా బాధాకరం. అది కూడా మా జిల్లాలోని మా కాన్స్టిట్యున్సీలో మా మండలంలో జరగటం ఇంకా చాలా బాధాకరం. అయితే ఇక్కడ ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి మా ప్రభుత్వం కూడా అదే విధంగా అక్కడున్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు కావచ్చు, మా ఎంపీ మరి పుట్టా మహేష్ యాదవ్ గారు కావచ్చు, తక్షణమే స్పందించి ప్రతి సహాయ సహకారాన్ని ఆయన పర్యవేక్షణలో వెంట వెంటనే మనకి ఏం కావాలంటే అది కలెక్టర్తో మాట్లాడి వెంటనే మాకు హెలికాప్టర్లు కావచ్చు, లేకపోతే బోట్లు కావచ్చు, లేకపోతే అక్కడ మనకి ఎవరైతే ఎన్డీఆర్ సిబ్బంది ఉంటారో వాళ్ళని వెంటనే పంపించి మా గ్రామంలో ఈ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లడం కావచ్చు, రక్షించడం కావచ్చు జరుగుతుంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అంటే ఈ విషయాన్ని నేను పంచుకోదలుచుకున్నా మీతో. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఇదే బాధలు మనం అందరం పడ్డాం. ఈ బాధల నుంచి మనం ఎట్లా బయటపడాలో ఒక్కొక్కసారి ఆలోచించుకుంటేనే నరకం కనపడేది. ఇలాంటి వరదలు, ఇలాంటి మనకి ఇబ్బందులు గత ప్రభుత్వంలో కూడా వచ్చాయి. కానీ వెంటనే ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా స్పందించి, అంటే ఆ ప్రభుత్వాలు వైసీపీ ప్రభుత్వాలు వెంటనే స్పందించిన మనకి క్షణాలు ఎప్పుడూ లేదు. కానీ ఇప్పుడు మాత్రం మీరు చూసుకుంటే వెనకాల మన స్క్రీన్ మీద చూడొచ్చు ఏ విధంగా ఈ వాగు పొంగి పొరులుతుందో ఒకసారి మనం చూస్తే, ఇది పెదవాగు ప్రాజెక్టు, ఇది కొత్తూరులో ఉంది. ఇది చూడండి, ఇదంతా వాగు, ఇది ప్రాజెక్ట్ ఇదంతా, ఇది కట్ట, ఆనకట్ట ఇదంతా. ఈ ఆనకట్ట మీద నుంచి వరద పైనుంచి పారటం, ఈ వాటర్ మొత్తం వేలేరుపాడు మండలం, అంటే ఇది తెలంగాణలో ఉన్న ప్రాంతం, ఈ తెలంగాణ నుంచి ఆంధ్రాకు వస్తుంది. ఇది చూడండి, ఇదంతా కట్ట అనమాట. ఇక్కడ నుంచి తీసుకొని మనం ఆ చివరి దాకా వెళ్ళిపోతే ఇది కట్ట, ఈ కట్ట మీద నుంచి వాటర్ పారుతుంది. ఇది బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనకి వాటరే ఉంటుంది. ఈ విధంగా ఒకటేసారి మనకి ఈ ప్రాంతంలో వర్షం ఎక్కువ వర్షపాతం రావటం, అలాగే ఇక్కడున్న ఈ పెదవాగు ప్రాజెక్టు మొత్తం కూడా నిండిపోవటం, దీనివల్ల మా వేలేరుపాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేలేరుపాడు మండలంలోకి నీళ్లు రావటం, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడడం చాలా బాధాకరం. దీన్ని ఇలాంటి వైపరీత్యాలు వచ్చిన వెంటనే తక్షణమే స్పందించిన ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు నైట్ మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మేలుకొనుండి ఈ ప్రాజెక్టు తెగిపోతుంది అనే ఏదైతే మనకి అనుమానాలు ఉన్నాయో, మనకు వస్తున్న ఏదైతే మనకి వాట్సాప్ ద్వారా కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న అధికారులు పంపించే మెసేజ్ల ద్వారా మనకి ఆ ప్రాజెక్టు సురక్షితంగా ఉందని కొంతమంది అంటున్నారు, ఆ ప్రాజెక్టు తెగిపోవచ్చు అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. కాబట్టి మనం అందరం కూడా కొంచెం మెలకువగా ఉండి మన ప్రాణాలు మనం రక్షించుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. ఏదేమైనా సరే మీరు అందరూ క్షేమంగా ఉండాలి, మీరు అందరూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటాం, మా ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వెంటనే మీకు ఏదైతే మీ మీకు మెసేజ్ వచ్చిందో, అలాగే వాట్సాప్ గ్రూప్లో మీకోసం మేము కొన్ని టోల్ ఫ్రీ నెంబర్లు కావచ్చు, డైరెక్ట్గా కలెక్టర్ నెంబర్లు కావచ్చు, లేకపోతే వరద బాధితుల కోసం ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టామో ఆ నెంబర్లన్నీ మీకు అందుబాటులో ఉంచాం. మీకు ఏ అవసరం వచ్చినా, ఎంత అత్యవసరం ఉన్నా సరే మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేసి వెంటనే మీ బాధలు చెప్పుకున్నట్లయితే మీ బాధలు తీర్చడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వెంటనే స్పందిస్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఒకవేళ ఏదైనా జరిగితే మీరందరూ కూడా క్షేమంగా ఎక్కడైతే ఒక ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలను ఎంచుకొని మీరు ముందే డిసైడ్ అయి ఉండండి. ఎందుకంటే చెప్పలేం, ఆ ప్రాజెక్టు చాలా వీక్గా ఉంది, రెండు రాష్ట్రాలకు మధ్యలో ఉన్న ప్రాజెక్టు కాబట్టి అది దాన్ని పట్టించుకునే నాదుడు లేకపోవటం, అది అటు ఇటు కాకుండా ఉండటం వల్ల దాన్ని సరిగ్గా మరమ్మతులు కావచ్చు, లేకపోతే ఇంకో విధి విధానాలు కావచ్చు, దాని మీద శ్రద్ధ పెట్టకపోవటం, మరి అది కొంచెం డ్యామేజ్గా ఉందని తెలుస్తుంది. కాబట్టి తెగిపోతే మాత్రం వెంటనే అదంతా కూడా మన వేలేరుపాడు మండలం నుంచి గోదావరిలోకి వెళ్ళే వాటర్ చాలా డేంజర్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి మీరు మీ ప్రాణాలని సురక్షిత ప్రాంతాలకి తీసుకువెళ్ళి కాపాడుకోవాల్సిన అవసరం మీ మీద కూడా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, ఏదైతే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇలాంటి పరిస్థితులు రావటం, వెంటనే మా ప్రభుత్వం స్పందించడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మనం చూసుకుంటూ పోతే దాదాపుగా చూడండి ఏ విధంగా హెలికాప్టర్ల ద్వారా మనం ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. చూడండి ఒకసారి మీకు క్లియర్ కనపడుతుంది, రెండు హెలికాప్టర్ల ద్వారా మనం ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఒక హెలికాప్టర్, అక్కడ ఒక హెలికాప్టర్ ద్వారా మనం ఈరోజు ఇక్కడ చిక్కుకున్న ఎవరైతే మనకి నారాయణపురం నుంచి మనం వేలేరుపాడు వెళ్ళే కొత్తూరు వెళ్ళే రూట్లో ఇదంతా వాగు, ఈ ప్రాజెక్టుకి వాటర్ అంతా జామ్ అయిపోవటం, అక్కడ ఉన్న కొంతమంది చిక్కుకుపోవటం, గొర్రెల కాపర్లు కావచ్చు, కూలీలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు చిక్కుకుపోతే ఈ రెండు హెలికాప్టర్ల ద్వారా మీకు వెంటనే ఒక 1 అవరే టైంలోనే ప్రతి ఒక్కరిని కాపాడుతుందంటే అది నిజంగా ఎన్డీఏ కూటమికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా, ఎవరికి ఏ సమస్య ఉన్నా 100కి 100% మీ అందరిని కూడా ఆదుకునే ప్రయత్నం మరి మా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ జరుగుతున్న ప్రతి పరిణామాలు మనం చూడొచ్చు. అలాగే వెంటనే మరి మా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు కూడా అక్కడికి తక్షణమే వచ్చేసి అక్కడున్న పరిస్థితుల్ని ఆయన మొత్తం కూడా చూసుకొని ఏ విధంగా మరి అధికారుల్ని అప్రమత్తం చేయాలి, ఏ విధంగా అధికారుల్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆయన తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ప్రాజెక్టు, ఇదంతా ప్రాజెక్టు. అలాగే ఇక్కడ చూస్తే మీరు చూడొచ్చు, ఇది ప్రాజెక్టు పక్క నుంచి పొంగి పొర్లుతున్న వాటర్, ఇది అంత ఫ్లోటింగ్ వస్తుంది అనమాట. ఇది ప్రాజెక్ట్ లో నుంచి ఇటు నుంచి వాటర్ ఆల్రెడీ వచ్చేస్తుంది, ఇది ఇక్కడ నుంచి ఆల్రెడీ వస్తుంది. కానీ ఆ పక్క నుంచి కట్ట తెగిపోయి చూడండి ఏ విధంగా వస్తుందో. ఇదంతా కూడా కొంచెం డేంజరస్ గా మనకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ప్రతి ఇల్లు కూడా చూడండి, ప్రతి ఇల్లు అంటే మండలంలో ఉన్న ప్రతి గ్రామం కూడా మునిగిపోయి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇబ్బంది పడుతుంటే ఆ ప్రజలందరినీ ఆదుకోవడానికి మరి మా ప్రభుత్వం ముందుకు రావటం చాలా సంతోషం. ఇలాగా మనం చూసుకుంటే వాగులు, వంకలు ప్రతిది కూడా తెగిపోయి ఈరోజు పారుతున్న దృశ్యాలు చూస్తున్నాం. ఇది కూడా మనం కొయిదా వెళ్ళే రూట్లో ఉంది. ఇది ఈ వాగు కూడా తెగిపోయి చూడండి ఏ విధంగా మనకి నీళ్లు గోదావరిలోకి వెళ్ళిపోతున్నాయి అంటే మొత్తం తెగిపోయింది దాదాపుగా. ఇక దారులు ఉండవు, ఒక సగం తాడి చెట్టు అంత భూమి కోసుకుపోతుంది. అలాంటి వాటరు మా ప్రాంతంలో మరి ప్రవహిస్తూ ఉంటుంది. ఇలాగ మీరు చూసుకుంటూ పోతే ప్రతి చోట ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇది చూడండి, ఇది మరీ దారుణం. ఇది గేట్లు పైనుంచి వాటర్, అంటే ఇది ప్రాజెక్టు వాటర్ వదిలే గేట్లు ఇవన్నీ, గేటు పైనుంచి వాటర్ ఫ్లోటింగ్ అవటం, ఈ వాటర్ అంతా మా ఊర్లోకి వచ్చి మా ఊరు గ్రామం మొత్తం మునిగిపోవటం, ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న విషయం. దీన్ని కూడా మేము పరిగణనలోకి తీసుకొని సీరియస్గా <clears throat> ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం మా మీద ఉంది. ప్రజలందరికీ కూడా మేలు చేసే అవసరం, మిమ్మల్ని ఆదుకునే అవసరం కూడా మా మీద ఉంది. ఇక్కడ కూడా చూసినట్లయితే మీరు ఇది కూడా మీరు చూస్తే చూడండి ఏ విధంగా పైనుంచి ఇదంతా కట్ట, ఈ కరకట్ట మొత్తం కూడా దాని పైనుంచి ఫ్లోటింగ్ వస్తుంది. ఇలాగా ప్రతి సమస్య ఈరోజు మా మండలంలో ఉండటం, ఆ సమస్యలకి పెద్దపీట వేయడానికి మా ప్రభుత్వం మరి అందరినీ ఆదుకోవటానికి మరి ముందుకు రావటం చాలా సంతోషం. అలాగే మా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు, అక్కడ ఉన్న కలెక్టరు, అలాగే పక్కన తెలంగాణ రాష్ట్రం ఎమ్మెల్యే మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన కూడా మరి ఆ గ్రామాలకు వచ్చి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవటం. ఇదిగో మా ఎమ్మెల్యే క్యాప్ పెట్టుకున్నాడు, ఈయన మా ఎమ్మెల్యే గారు, ఈయన కూడా అక్కడ ఉన్న సమస్యలను ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసి అక్కడున్న సమస్యలను వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేయడం చాలా సంతోషం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భయపడొద్దు. ఏదైతే నేను చెప్పానో వాటన్నింటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్.